అందరికీ నమస్కారం అండి. Mana Vahini అలాగే సంజయ్ ఉవాచ ఛానల్ ప్రేక్షకులకి అలాగే వీక్షకులకి నా స్వాగతం, సుస్వాగతం. మనం చదువుకుంటున్న సంక్షిప్త మహాభారతం ఏదైతే ఉందో ఆ సంక్షిప్త మహాభారతంలోని మనం శాంతి పర్వంలో ఉన్నాం. రెండు ఎపిసోడ్లు మనం పూర్తి చేసుకున్నాం. ఇవాళ మూడో ఎపిసోడ్లోకి మనం ప్రవేశిస్తాం. శాంతి పర్వంలో మనం నిన్నటిదాకా మన యుధిష్ఠిరుడు ఆయన అన్ని రకాలుగా కొంచెం డౌన్ అయిపోయి కంప్లీట్గా, సో ఆయన రకరకాలుగా మోటివేట్ చేసి ఆయన మళ్ళీ ఏదైతే క్షత్రియ ధర్మం అనే ఏదైతే ఉందో ఆ క్షత్రియ ధర్మాన్ని వైపు నడిపించడానికి కృష్ణుడు, అలాగే ద్రౌపది, అలాగే భీమసేనుడు, అలాగే అర్జునుడు, అలాగే వ్యాస మహర్షి వీళ్ళందరూ చేసిన ప్రయత్నాలు మొత్తానికి చెప్పిన తర్వాత ఇవాళ వ్యాసకృష్ణుల సూచన మేరకు యుధిష్ఠిరుడు హస్తినాపురం పురమున ప్రవేశించుట అనే అధ్యాయంలోకి మనం ప్రవేశిస్తున్నాం. యుధిష్ఠిరుడు: మునిచంద్రమ, రాజుల ధర్మాలు, చతుర్వర్ణాల వారి ధర్మాలు నేను వివరంగా వినాలనుకుంటున్నాను. ఆపత్ సమయంలో వీటిని ఏ నీతిని అనుసరించి ఉపయోగించాలో దయచేసి చెప్పండి. ప్రాయశ్చిత్త విషయంలో గురించి మీరు నాకు చెప్పినది నాకు చాలా ఆనందం కలిగించింది అని అడిగాడు. అప్పుడు వ్యాసుల వారు, యుధిష్ఠిరా, నీవు ధర్మ సూక్ష్మాల గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే కురువృద్ధుడైన భీష్మ పితామహుని వద్దకు వెళ్ళు. ఆ గంగాసుతుడు సర్వజ్ఞుడు, అన్ని రకాల ధర్మాలు తెలిసినవాడు కనుక ధర్మం విషయంలో నీ మనసులో ఉన్న సందేహాలన్నిటికీ అతను సమాధానం ఇయ్యగలడు. శుక్రాచార్యునికి, దేవగురు బృహస్పతికి తెలిసిన ధర్మశాస్త్రమంతా పూర్తి వివరణతో పాటు భీష్ముడు శుక్రాచార్యుని వద్ద, చ్యవనుని వద్ద అభ్యసించాడు. అతడు బ్రహ్మచర్య వ్రతదీక్షను చేపట్టి వశిష్ఠుని వలన సాంగోపాంగంగా వేదాల్ని అధ్యయనం చేశాడు. బ్రహ్మ యొక్క జ్యేష్ఠపుత్రుడు పరమ తపస్వి అయిన సనత్కుమారుని నుండి ఆధ్యాత్మిక విద్యను పొందాడు. మార్కండేయుని వలన సంపూర్ణ యతి ధర్మాల్ని తెలుసుకున్నాడు. పరశురాముని వలన, ఇంద్రుని వలన అస్త్ర విద్యని సంపాదించాడు. మనుష్యుల్లో పుట్టిన అతను మృత్యువు అతడు మృత్యువు తాను కోరినప్పుడే వచ్చేలాగా వశపరుచుకున్నాడు.
పవిత్రాచరణులైన బ్రహ్మర్షిగణం అతని సభలో సభ్యులు. జ్ఞానయజ్ఞాలు జరిగినప్పుడు అతనికి తెలియని విషయం అంటూ ఏదీ లేదు. ధర్మార్థాల సూక్ష్మతత్వం అతనికి తెలుసును. అతడే నీకు ధర్మోపదేశం చేస్తాడు. ఇక అతను తొందరలోనే ప్రాణాలు విడుస్తాడు కాబట్టి అతను ప్రాణాలు వీడకముందే నీవు అతని వద్దకు వెళ్ళు అని చెప్పాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, దేవా, నేను అతి భయంకరంగా ఒళ్ళు గుబురు పొడిచేలాగా నా బంధువులందరినీ సమ సంహరించాను. లోకాలన్నిటి లోకాల్ లోకాలన్నిటి అచ్చా లోకాలన్నిటి పట్ల తప్పు చేశాను. ఈ భూమిని సర్వనాశనం చేసిన వాడికి. అంతేకాదు, ఎప్పుడూ నిష్కపటంగా యుద్ధం చేసే అతనిని నేను మోసంతో పడగొట్టాను. ఈ పరిస్థితుల్లో నేను అతనికి నా ముఖం ఎలా చూపించరు అని చెప్పి అతను ఆవేదనగా అడిగాడు. అప్పుడు వైశంపాయనుల వారు చెప్తున్నాడు, యుధిష్ఠిరుని మాటలు విని యదుశ్రేష్ఠుడు శ్రీకృష్ణుడు నాలుగు వర్ణాల వారికి మేలు చేయాలనే తలపుతో అతనితో, రాజోత్తమ, నీవు ఇక శోకాన్నే పట్టుకుని వేళ్లాడు. వ్యాస భగవానుడు చెప్పినట్లుగా చెయ్యి. అయినా మహా తేజస్వి నీకు గురువు. ఈయన ఆజ్ఞను మన్నించి నీవు బ్రాహ్మణులకి, సుహృదులైన మాకు, ద్రౌపదికి, సమస్త లోపాలకి లోకాలకి మేలు చెయ్యి అన్నాడు. శ్రీకృష్ణుడు ఇలా అనగానే యుధిష్ఠిరుడు లోకాలకి మేలు కలగడం కోసం ఆసనం నుండి లేచాడు. అతడు వేదాలు, ఉపనిషత్తులు, మీమాంస, నీతి మొదలైన అన్ని శాస్త్రాల్లోనూ పారంగతుడు. తన కర్తవ్యం నిశ్చయించుకోవడంలో అతనికి చాలా శాంతి కలిగింది. అతడు ధృతరాష్ట్రుడిని ముందుంచుకుని శ్రీకృష్ణాది సకల బంధువులతోనూ హస్తినాపురానికి వచ్చాడు. నగరాన్ని ప్రవేశించే సమయంలో అతడు దేవతలను, బ్రాహ్మణులను, అనేకులను పూజించాడు. తెడ్ల తెల్లని ఎడ్ల సారీ తెల్లని ఎడ్లను పదహారింటిని కట్టిన ఒక కొత్త రథాన్ని అతను ఎక్కాడు. సరే, ఎద్దు బండిలో వచ్చాడు ఆయన, గుర్ర బండిలో రాలేదు. సో ఆ రథం మీద తెల్లని వస్త్రాలు, ఉన్ని, చర్మం పరచబడి ఉన్నాయి. శ్రీకృష్ణుడు ఆ ఎడ్ల పగ్గాల్ని పట్టుకున్నాడు. సారీ క్షమించాలి, భీముడు ఆ ఎడ్ల పగ్గాన్ని పట్టుకున్నాడు. అర్జునుడు మెరిసిపోతున్న శ్వేత ఛత్రాన్ని పట్టాడు. నకుల సహదేవులు వింజామరలు వీస్తున్నారు. ఆ ఐదుగురు అన్నదమ్ములు అలంకృతులై ఇలా రథం మీద వెళ్తూ ఉంటే పంచభూతాలు మూర్తి విభవించి ఒక చోటకి చేరినట్లయింది. యుధిష్ఠిరుని వెనకాల ఒక రథం మీద యుయుత్సుడు బయలుదేరాడు. ఈ కౌరవ పాండవుల తర్వాత శైబ్య సుగ్రీవులు అనే శైబ్య సుగ్రీవములు అనే గుర్రాన్ని పొంచిన బంగారు తేరుపై ఎక్కి సాత్యకితో పాటు శ్రీకృష్ణుడు బయలుదేరాడు. ధర్మరాజు ముందు ఒక పల్లకిలో అతని పెద్ద తండ్రి ధృతరాష్ట్రుడు గాంధారితో పాటు బయలుదేరాడు. ఈ అందరి వెనకాల కుంతి, ద్రౌపది మొదలైన కురువంశ స్త్రీలు తమకు ఉచితమైన రథాలు ఎక్కి బయలుదేరారు. వీరందరి సంరక్షణకు విదురుడు వారి వెనకాల ఉన్నాడు. అతని వెనకాల అన్ని రకాల సామగ్రితో అలంకరింపబడిన అనేక రథాలు, ఏనుగులు, గుర్రాలు, కాల్బలం యొక్క పటాలం ఉంది. సూత మాగధ వైతాళిక బృందాల స్తుతి గీతాలు వింటూ ఈ రీతిగా యుధిష్ఠిరుడు నగరంలో ప్రవేశించాడు. అతని ఈ యాత్ర లోకంలోనే సాటిలేనిది.
హస్తినాపురానికి ధర్మరాజు యాత్ర ఆరంభం కాగానే నగరవాసులు నగరాన్ని అంతటినీ రాజమార్గాల్ని చక్కగా అలంకరించారు. దారిలో తెల్లని పూలు చల్లారు. అనేక ధ్వజాలు పతాకాలు కట్టారు. వాటిని చక్కగా శుభ్రపరిచి ధూపాలతో సుగంధితం చేశారు. రాజభవన రాజభవనాన్ని సుగంధ ద్రవ్యాల పొడుతో పొడులతోనూ రకరకాల పూలతోనూ పూల తోరణాలతోనూ నింపివేశారు. నగర ద్వారం వద్ద నీటితో నింపిన కొత్త కలశాన్ని ఉంచారు. అక్కడ కూడా తెల్లని పూల గుత్తుల్ని వేలాడదీశారు. అత్యంత మనోహరమైన స్తుతి వాక్యాలు అన్ని వైపుల నుంచి వినిపిస్తున్నాయి. ఈ రీతిగా అతను సుహృదులతో పాటు యుధిష్ఠిర మహారాజు చక్కగా అలంకరింపబడిన సరే చక్కగా అలంకరింపబడిన హస్తినాపురంలో ప్రవేశించాడు. పాండవులు పురప్రవేశం చేస్తున్నప్పుడు వేల మంది నగరవాసులు వారిని చూడటానికి గుమికూడారు. అప్పుడు నగరంలో స్త్రీలు ఆ ఐదుగురు అన్నదమ్ముల్ని కొనియాడారు. వారు సిగ్గుతో మెల్లిగా, పాంచాల కుమారి, ఈ పురుషోత్తమును సేవించి అదృష్టం దక్కిన నీవు ధన్యురాలు. నీ పుణ్యకర్మలు వ్రతాలు అన్నీ కూడా నేడు సఫలమయ్యాయి అన్నారు. వారి ఈ ప్రశంసా వాక్యాలతో పాటు తమలో తామే తమలో తాము ముచ్చటించుకునే ప్రేమపూర్వక ప్రసంగాలతో నగరమంతా ప్రతిధ్వనించింది. ఈ రీతిగా యుధిష్ఠిర మహారాజు మెల్లిమెల్లిగా రాజ ద్వారా రాజమార్గం నుండి బయలుదేరి భవన ద్వారం వరకు చే దగ్గరికి చేరాడు. అప్పుడు సభాసదులు, నగర ప్రముఖులు, దేశవాసులు అందరూ కూడా అతని ఎదుటికి వచ్చి ప్రణమిల్లి అందరి చెవులకు ఇంపైన మాటల్ని పలకసాగారు. వారు, మహారాజా, మీరు ధర్మం యొక్క బలము యొక్క ప్రభావం వలన పోయిన తమ రాజ్యాన్ని తిరిగి పొందారు. ఇది చాలా అదృష్టం. మీరు వందేళ్ల పాటు మాకు రాజుగా ఉండి ధర్మబద్ధంగా ప్రజల్ని పాలించండి అన్నారు. ఈ రీతిగా రాజద్వారం వద్ద రాజద్వారం వద్ద మంగళవచనాలతో అతన్ని అందరూ సత్కరించారు. బ్రాహ్మణులు కూడా ఆశీర్వదించారు. వాటిని అన్నింటినీ యథాయోగ్యంగా స్వీకరించి మహారాజు రథం నుండి దిగి రాజభవనానికి బయలుదేరాడు. భవనం లోపలికి వెళ్ళి అతను కులదేవతల్ని దర్శించుకుని రత్నాలు, చందనం, పుష్పమాలాదులతో వారిని పూజించాడు. అనంతరం అతను తిరిగి భవనం వెలుపలికి వచ్చి చేతులతో మంగళ ద్రవ్యాలు పట్టుకుని ఉన్న బ్రాహ్మణుల్ని దర్శించాడు. ఆ పైన గురువైన ధౌమ్యుని, ధృతరాష్ట్ర మహారాజుని ముందుకు తీసుకుని వచ్చి పువ్వులు, మోదకాలు, రత్నాలు, బంగారం, గోవులు, వస్త్రాలు మొదలైన వాటితో శాస్త్రోక్తంగా పూజించాడు. సేవకులను, బ్రాహ్మణుల్ని వారికి ఏమేమి ఇష్టమో తరిచి తరిచి అడిగి వారికి అభీష్ట పదార్థాలని ఇచ్చాడు. తర్వాత పుణ్యావచనం జరిగింది. ఆ ఘోషతో ఆకాశమంతా ప్రతిధ్వనించింది. అది హృద సుహృదయులకు ఆనందదాయకమై పరమ పవిత్రమై చెవులకి సుఖాన్ని కలిగించింది. అప్పుడు జయఘోష చేస్తూ అన్ని విధాల సారీ అన్ని వైపులా శంఖ దుందుబిలి యొక్క మనోహరమైన శబ్దాలు వెలువడ్డాయి. ఇంతలో బ్రాహ్మణ వేషంలో ఉన్న చార్వాకుడనే రాక్షసుడు, యుధిష్ఠిరా, ఇప్పుడు నేను ఈ బ్రాహ్మణులందరి పక్షాన మాట్లాడుతున్నాను. నిన్ను మేము తిరస్కరిస్తున్నాము. నీవు చాలా దుష్టుడైన రాజువు. నీ బంధువులందరినీ చంపావు, గురుజనులను చంపించావు. ఇప్పటికి నీవు చనిపోవడమే మంచిది. ఈ ఈ రకంగా జీవించడం వల్ల లాభం ఏమిటి అన్నాడు.
అతని యొక్క మాటలు విని యుధిష్ఠిరుడు చాలా సిగ్గుపడి వ్యధ చెందాడు. దానికి ప్రత్యుత్తరంగా అతని నోటి వెంట ఒక్క మాట కూడా రాలేదు. అతడు, విప్రులారా, నేను మిక్కిలి వినీతుడనై మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మీరు నా మీద దయ చూపండి. ఇప్పుడు నేను పెద్ద ఆపదల్లో ఉన్నాను. ఇటువంటి స్థితిలో మీరు నన్ను ధిక్కరించడం ఉచితం కాదు అని వేడుకున్నాడు. యుధిష్ఠిరుడన్న ఈ మాటలు విని బ్రాహ్మణులందరూ, మహారాజా, ఇతడు మా మాటలు చెప్పడం లేదు. మీ రాజ్యలక్ష్మి సదా నిలుచుగాక అని మేము మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాము అన్నారు. ఆపై ఆ మహాత్ములు జ్ఞానదృష్టితో అతన్ని గుర్తించి యుధిష్ఠిరునితో, ఇతడు దుర్యోధనునికి మిత్రుడైన చార్వాకుడు అనే రాక్షసుడు. ఇప్పుడు సన్యాసి వేషంలో వచ్చి అతనికి మేలు చేయాలనుకుంటున్నాడు. ధర్మాత్మ, మేము నీతో ఇటువంటి మాట ఏదీ అనలేదు. నీకు నీ సోదరులకి శుభమగుగాక అన్నారు. రాజా, అనంతరం ఈ బ్రాహ్మణులందరూ క్రోధంతో హూంకరిస్తూ ఆ రాక్షసుని చంపివేశారు. వారి తేజస్సుకి అతను భస్మమై పడిపోయాడు. రాజు వారందరినీ పూజించాడు. వారు అతనిని అభినందిస్తూ అక్కడి నుండి సెలవు తీసుకున్నారు. ఇందువలన యుధిష్ఠిర మహారాజుకు అతని బంధువులందరికీ కూడా చాలా ఆనందం కలిగింది. ఇంతటితోటి ఈ అధ్యాయం మనకి సమాప్తం అవుతుంది. సోగారు వచ్చారు. నమస్కారం సోగారు.
ఆ, సార్ అలాగే నమస్కారం అండి.
తర్వాత మీరు చదువుతారా సార్? నేను కంటిన్యూ చేస్తాను.
ఆ, ఆ, చదువుతానండి, చదువుతాను.
యుధిష్ఠిరుని పట్టాభిషేకము, రాజ్యపాలన.
ఆ, యుధిష్ఠిరుని పట్టాభిషేకము, రాజ్యపాలనము, బంధువులందరికీ శ్రాద్ధ క్రియలు చేయుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, ఇప్పుడు యుధిష్ఠిర మహారాజు రోష సంతాపాలు వదలి పూర్వాభిముఖుడై అందమైన బంగారు సింహాసనం మీద కూర్చున్నాడు. చక్కని కాంతులీనే ఒక బంగారు సింహాసనంపై సాత్యకి, శ్రీకృష్ణులు అతనికి అభిముఖులై కూర్చున్నారు. మహారాజుకు ఇరుప్రక్కల రెండు మణిమయ పీఠాల మీద భీమసేనుడు, అర్జునుడు శోభిల్లుతున్నారు. ఒక పక్క సువర్ణమయమైన దంతపు సింహాసనం మీద నకుల సహదేవులతో పాటుగా కుంతీదేవి కూర్చుని ఉంది. ఈ రీతిగానే కౌరవుల పురోహితుడు సుధర్ముడు, విదురుడు, ధౌమ్యుడు, ధృతరాష్ట్రుడు కూడా అందమైన వేరువేరు సింహాసనాల మీద విరాజమానులయ్యారు. ధృ- ధృతరాష్ట్రుడు ఉన్న వైపునే యుయుత్సుడు, సంజయుడు, గాంధారి కూడా ఆసీనులయ్యారు. యుధిష్ఠిరుడు సింహాసనాసీనుడై తెల్లని పువ్వులు, అక్షతలు, భూమి, వెండి, బంగారాలు, మణులు స్పృశించాడు. సింహాసనానికి దగ్గరలో మట్టి, బంగారం, రకరకాల రత్నాలు, సర్వౌషధయుక్తమైన అభిషేక పాత్రలు, నీటితో నిండిన రాగి పాత్రలు, వెండి మృణ్మయ పాత్రలు, పువ్వులు, పేలాలు, ధాన్యం, ఆవు పంచితం, సెమి, రావి, మోదుగ సమిధలు, తేనె, నెయ్యి, అత్తికర్రతో చేసిన స్రోవము, శంఖము, ఈ సామగ్రి అంతా చేర్చబడింది.
తర్వాత శ్రీకృష్ణుని అనుమతితో పురోహితుడు ధౌమ్యుడు ఈశాన్యపు మూల క్రింద పల్లంగా ఉండేటట్లు శాస్త్రోక్త విధిని అనుసరించి వేదికను నిర్మించాడు. ఆపై సర్వతోభద్రాసనం మీద యుధిష్ఠిర మహారాజును ద్రౌపదిని కూర్చుండబెట్టి వేదమంత్రాలతో విధిపూర్వకంగా వారితో హోమం చేయించాడు. శ్రీకృష్ణ భగవానుడు లేచి నిలబడి తన పాంచజన్య శంఖంతో నీటిని నింపి ధర్మరాజును అభిషేకించాడు. ఆ తర్వాత తర్వాత అతడు చెప్పడం వలన రాజర్షి ధృతరాష్ట్రుడు, సభాసదులందరూ కూడా పాంచజన్యంతోనే అతనిని అభిషేకించారు. అభిషేకం కాగానే నగారాలు, భేరీలు మోగాయి. మహారాజు ధర్మాను ధర్మానుసారంగా ప్రజలు సమర్పించిన కానుక కానుకలను స్వీకరించి వారికి అనేక బహుమతులను ఇచ్చి సన్మానించాడు. అనంతరం బ్రాహ్మణులతో స్వస్తివాసనం వాచనం చేయించి వారికి వేల ముహిరీలు దక్షిణగా ఇచ్చాడు. బ్రాహ్మణులు సంతు సంతుష్టులై మంగళమగుగాక, జయమగుగాక అంటూ ఆశీర్వదించారు. ఆపై వారు మహారాజును ప్రశంసిస్తూ, రాజా, మీకు విజయం లభించడం చాలా అదృష్టం. మీరు మీ పరాక్రమంతో ధర్మాన్ని రక్షించడానికి సమర్థులయ్యారు. మీరు మీరు భీమార్జునులు, నకుల సహదేవు దేవులు ఇంతవరకు క్షేమంగా ఉండడం ప్రజల అదృష్టం. ఇక మీరు వెంటనే భావి కార్యక్రమాన్ని ప్రారంభించండి అన్నారు. అనంతరం వచ్చిన సజ్జనులు యుధిష్ఠిరుని సత్కరించారు. అతడు తన బంధువుల సహాయంతో ఆ విశాల సామ్రాజ్య భారాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడు. ప్రజల అభినందనకు సమాధానమిస్తూ యుధిష్ఠిర మహారాజు, ధృతరాష్ట్ర మహారాజు మాకు తండ్రి, మాకు ఇష్టదైవంతో సమానం, నాకు ప్రీతి కరిగించాలనుకునేవారు. అతని ఆజ్ఞను పాటిస్తూ అతనిని మంచిదనిపి అతనికి మంచిదనిపించినదియే చేయాలి. సర్వదా జాగరూకతతో ఇతనిని ఇతనికి సేవ చేయడమే కూడా నా చేయడమే నాకు కూడా ప్రధాన కర్తవ్యం. మీరు నా మీద దయ చూపదలుచుకుంటే ఇతని మీద గౌరవం ఇతని మీద పూర్వం వలనే గౌరవ భాగం భావం భావం ఉంచాలి. ఇదే నేను కోరుకునే భిక్ష. నాకు మీకు ఈ సమస్త రాజ్యానికి అధిపతి ఇతడే. ఈ సమస్త దేశం పాండవులు ఇతనికి లోబడిన వారే. మీరందరూ నా ఈ ప్రార్థనను మనస్ఫూర్తిగా అంగీకరించండి అన్నాడు. అనంతరం కురురాజు యుధిష్ఠిరుడు నగరవాసులు దేశవాసులు అందరినీ వీడుకొలిపి భీమసేనుని యువరాజుగా చేశాడు. మహాబుద్ధిశాలి అయిన విదురుని రాజకార్య సంబంధమైన సూచనలు ఇవ్వడానికి సంధి, విగ్రహ, యాన, స్థితి, ఆశ్రయ, ద్వైధీభావములు అనే ఆరు విషయాలను నిర్ణయించడానికి అధికారిగా నియమించాడు. ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనే ఆలోచనకు, ఆదాయ వ్యయములను నిశ్చయించే పనికి సర్వగుణ సంపన్నుడు, వయోవృద్ధుడు అయిన సంజయుని నియమించాడు. సేనల్ని లెక్కింపు వారి లెక్కింపు సేనల లెక్కింపు, వారికి భోజన వేతనాలు ఇవ్వడం, వారి పనులు చక్కబెట్టడం వంటి బాధ్యతను నకులునికి అప్పగించాడు. శత్రుదేశాలపై దండెత్తడం, దుష్టులను అణచివేయడం అనే పనులకు అర్జునుడిని నియమించాడు. బ్రాహ్మణ దేవతల పనులకు, పురోహితునికి సంబంధించిన ఇతర పనులకు ధౌమ్య మహర్షిని నియమించాడు. సహదేవుని తన వద్దనే ఉంచుకున్నాడు. అతనికి ఎల్లప్పుడూ రాజుని రక్షించే పని అప్పగించాడు. రాజు ఎవరిని ఏ ఏ పనులకు తగిన వారు అని అనుకున్నాడో వారి వారిని ఆయా పనులలో నియోగించాడు. అతడు విదురుని, సంజయుని, యుయుత్సుని పిలిచి, మీరందరూ ఎల్లప్పుడూ జాగరూకులై ప్రతిదినం నా ఈ ముసలి తండ్రి అయిన ధృతరాష్ట్రుని సేవించండి. అతనికి ఏ పని అవసరమో దానిని చక్కగా నిర్వర్తించండి. ఈ నగరంలో, ప్రాంతంలో నివసించే వారికి కూడా ఏ పని ఉన్నా దానిని ఈ మహారాజు యొక్క అనుమతి తీసుకొని పూర్తి చేయండి అని చెప్పాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు. అనంతరం యుధిష్ఠిర మహారాజు యుద్ధంలో చనిపోయిన తన కుటుంబీకులకు వేరువేరుగా శ్రాద్ధ కర్మలు జరిపించాడు. ధృ ధృతరాష్ట్రుడు తన పుత్రులకు చేసిన శ్రాద్ధములలో అన్నము, ధనము, గోవులు, అమూల్యమైన రత్నాలు దానంగా ఇచ్చాడు. యుధిష్ఠిరుడు తాను కూడా ద్రౌపదితో కలిసి ద్రోణుడు, కర్ణుడు, దృష్టద్యుమ్నుడు, అభిమన్యుడు, గతో ఘటోత్కచుడు, విరాటుడు మొదలైన మిత్రరాజులకు, ద్రుపదునికి, ద్రౌపదీ కుమారులకు శ్రాద్ధక్రియ నిర్వర్తించాడు. ప్రతి ఒక్కరిని ఉద్దేశించి వేల మంది బ్రాహ్మణులకు వేరువేరుగా ధనం, రత్నాలు, గోవులు, వస్త్రాలు ఇచ్చి తృప్తిపరిచాడు. ఇంతేకాక ఏ పుత్రులు బంధువులు లేనటి రాజులకు కూడా శ్రాద్ధక్రియ జరిపించాడు. తనకు హితులైన బంధువులను ఉద్దేశించి అతడు అనేక ధర్మశాలలను, చెరువులను, చలివేంద్రములను ఏర్పాటు చేయించాడు. ఈ రీతిగా అందరికీ ఔర్ధ్వ దైహిక సంస్కారములను చేసి వారి పట్ల రుణ విముక్తుడై ధర్మపూర్వకంగా ప్రజాపాలన చేస్తూ తాను కృతార్థుడైనట్లుగా అనుభూతి పొందసాగాడు. ధృతరాష్ట్ర, గాంధారి, విదురులను, ఆదరింపదగిన ఇతర కౌరవులను పూర్వపు మాదిరిగానే సేవిస్తూ అతడు శ్రేష్ఠులైన సేవకులను కూడా గౌరవిస్తూ ఉండేవాడు. యుద్ధంలో పతులు, పుత్రులు చనిపోయిన కౌరవ కురువంశ స్త్రీలందరినీ చాలా గౌరవిస్తూ దయాస్వభావుడైన కారణంగా వారి పోషణ భారాన్ని శాశ్వతంగా వహించే ఏర్పాటు చేశాడు. దీనులు, దుఃఖితులు, అంధులు, అనాథలు నివసించడానికి ఇల్లు నేర్పింపజేసి వారికి భోజన వస్త్రాలు కూడా సహాయంగా అందించాడు. అందరితో మృదువుగా ప్రవర్తిస్తూ అందరి పట్ల దయను చూపించేవాడు.
ఈ విధంగా యుధిష్ఠిరుని పట్టాభిషేకము, రాజ్యపాలనము, బంధువులందరికీ శ్రాద్ధక్రియలు చేయుట అనే చాప్టర్ సమాప్తమైందండి.
యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని స్తుతించుట, సోదరులను కుటుంబం వారిని సత్కరించుట, అనేక దానములు చేయుట. వైశంపాయనుల వారు చెప్తున్నారు. యుధిష్ఠిరుడు రాజ్యాభిషిక్తుడయ్యాక శ్రీకృష్ణ భగవానుని ఎదుట చేతులు జోడించి ఇలా అన్నాడు. దేవా, నీ యొక్క దయ, నీతి, బుద్ధి, బలము, పరాక్రమం వల్లనే నాకు పైతృకమైన నా ఈ రాజ్యము లభించింది. కమలలోచన, నేను నీకు పదే పదే నమస్కరిస్తున్నాను. పవిత్రాంతఃకరులైన బ్రాహ్మణులు నిన్ను అనేక నామాల ద్వారా స్తుతిస్తూ ఉంటారు. ఈ సంపూర్ణ విశ్వం నీ యొక్క లీలయే. నీ నుండే ఇది పుట్టింది. నీవే దీనికి ఆత్మవు. నీకు సాదర ప్రణామం. సర్వవ్యాపకుడైన కారణంగా విష్ణువుగా, విజయుడు అవ్వలం అవ్వడం వలన జిష్ణువుగా పిలువబడుతున్నావు. హరి, సచ్చిదానంద స్వరూపుడైన కృష్ణుడవు, వైకుంఠ వికుంఠధాముడవైన వైకుంఠుడవు, క్షర క్షర సరి క్షరాక్షర పురుషుని కంటే ఉత్తముడైన పరుషోత్తముడివి నీవే. పురాణ పురుషుడువు, పరమాత్ముడువు అయిన నీవు ఏడుసార్లు అతిథి గర్భం నుండి అవతరించావు. నీలో ఆదిత్య వామన రూపంలో రెండుసార్లు, సాక్షాత్ అధిక అతిథి గర్భం నుండి పృష్ణీ గర్భ పృష్ణీ గర్భుడు పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు, శ్రీకృష్ణుడు రూపాల్లో ఐదు సార్లు. నీవే పృష్ణీ గర్భుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందావు. మూడు యుగాల్లోనూ వ్యక్తమైనందున అయినందువలన నిన్ను త్రియుగ అని విద్వాంసులు అంటూ ఉంటారు. నీ కీర్తి చాలా పవిత్రమైంది. ఇంద్రియాలకి ప్రేరకుడవు, యజ్ఞస్వరూపుడవు, నీవే హంసుడవు, త్రినేత్రుడైన శంకరుడు నీవు ఒకటే. నీవే విభుడవు, దామోదరుడవు, వారాహ, అగ్ని, బృహద్భాను అనగా సూర్యుడు, వృషభ, గరుడధ్వజ, అనేక స్వాహ, పురుష, శివవిష్ట, యజ్ఞమూర్తి, ఉరుక్రమ మొదలైనవన్నీ కూడా నీ పేర్లే. నీవు సర్వోత్తముడవు, ఉగ్రసేనాపతివి, సత్యస్వరూపుడవు, అన్నదాతవు, కార్తీకేయ స్వామివి కూడా నీవే. నీవు ఎప్పుడూ యుద్ధం నుండి వైదొలక్క శత్రువుల్ని వెనకడుగు వేయిస్తావు. వైదిక సంస్కారయుక్తులైన ద్విజులు, సంస్కార శూన్యులైన ద్విజేతరులు కూడా నీ స్వరూపులే. కోరికల్ని వర్షించే వృషభుడవు నీవే, అనగా ధర్మము. సరే, వృషుడు కాదు, వృషుడవు, వృషభుడవు కాదు, వృషుడవు అనగా ధర్మము నీవే. కృష్ణ ధర్మ అనగా యజ్ఞస్వరూపుడు, వృష వృషగర్భ అనగా ఇంద్రుని దర్పమును అణిచిన అణిచినవాడు, వృషకపి అనగా హరిహరులు కూడా నీవే. సింధువు అనగా సముద్రము, నిర్గుణ పరమాత్మ, సూర్య చంద్రాగ్నుల రూపమైన మూడు తేజస్సులు, పైన కింద మధ్య అనే మూడు దిక్కులు కూడా నీవే. వైకుంఠధామం నుండి వచ్చి భూమిపైన అవతరించింది నీవే. సామ్రాట్టు, విరాట్టు, స్వరాట్టు, దేవరాజు, ఇంద్రుడు నువ్వే. ఈ నీ సరే ఈ ప్రపంచం నీ నుండే పుట్టింది. నీవు సర్వవ్యాపకుడవు, నిత్య సద్రూపువు, నిరాకారుడైన పరమాత్మవు నీవే. కృష్ణుడవు అనగా అందరినీ ఆకర్షించేవాడు, కృష్ణ వర్ ఆత్మవు అనగా అగ్ని, లోకులు అభీష్ట సాధకుడని, అశ్విని కుమారుల తండ్రివని, కపిలముని, వామనుడు, యజ్ఞుడు, ధ్రువుడు, గరుడు, యజ్ఞసేనుడు అని నిన్నే అంటారు. నీవు శిఖ పింఛధారివి అనగా శిఖంలో పింఛం పెట్టుకున్నాడు. ప్రాణుల మాయను బంధించువాడవు. ఆకాశమంతా వ్యాపించిన మహేశ్వర పునర్వసు నక్షత్రంలో నీవే. శుభభ్రు అనగా మిక్కిలి పింగళవర్ణము, రుక్మయజ్ఞి, సుషేణ సుషేణ దుందుబి, గభస్తినేమి అనగా కాలచక్రము, శ్రీపద్మ, పుష్కర, రుభు, విభు, సదాచార అనే పేర్లతో నిన్ను నిన్నే కీర్తిస్తూ ఉంటారు. నీవే సముద్రము, బ్రహ్మ, పవిత్ర ధామము, ఆ ధామమును తెలిసిన వాడవు కేశవ, సరే తెలిసిన వాడవు కేశవ. విద్వాంసులు నిన్నే హిరణ్యగర్భ, స్వాధ, స్వాహ మొదలైన నామాలతో పిలుస్తారు. కృష్ణ, ఈ జగత్తుకి ఆది కారణవు ఆది కారణవు నీవే, ఈ సృష్టికర్తవు. నీలోనే ఇది లయమవుతుంది. విశ్వయోని, ఈ సంపూర్ణ విశ్వం నీ ఆధీనమే. శంకర చక్ర గదాధారివైన పరమాత్మ, నీకు వేల వేల నమస్కారాలు. ధర్మరాజు ఈ రీతిగా శ్రీకృష్ణుని సభలో స్తుతించగా, సార్ ఒక్క నిమిషం సార్, మీరు కంటిన్యూ చేస్తుంది.
Yes sir. నీవే ఈ సృష్టికర్తవు, నీలోనే ఇది లయమవుతుంది. విశ్వయోని, ఈ సంపూర్ణ విశ్వం నీ అధీనమే. శంఖచక్ర గదాధారివై పరమాత్మ, నీకు వేల వేల నమస్కారములు. ధర్మరాజు ఈ రీతిగా శ్రీకృష్ణుని సభలో స్తుతించగా అతడు కూడా ప్రసన్నుడై అతనిని అభినందించాడు. అనంతరం రాజు సభకి వచ్చిన ప్రజలందరికీ వీడ్కోలిచ్చాడు. రాజు రాజు సభకు వచ్చిన ప్రజలందరికీ వీడ్కోలిచ్చాడు. వారందరూ అతని అనుమతితో అనుమతితో తమ తమ ఇండ్లకు వెళ్ళారు. అనంతరం యుధిష్ఠిరుడు భీమార్జున నకుల సహదేవులకు ఓదార్పుగా, ప్రియ బంధువులారా, గడచిన యుద్ధంలో శత్రువులు రకరకాల ఆయుధాలతో మీ శరీరాలను తీవ్రంగా గాయపరిచారు. అందువలన మీరు చాలా అలసిపోయి మహాబాధను పొంది ఉన్నారు. కనుక ఇప్పుడు వెళ్ళి ఆనందంగా విశ్రమించండి. విశ్రాంతి తీసుకున్నాక ఆ, మీ మనసులు కుదుట పడినప్పుడు తిరిగి రేపు నేను మిమ్మల్ని కలుస్తాను అన్నాడు. అనంతరం ధృతరాష్ట్రుని అనుమతితో యుధిష్ఠిరుడు దుర్యోధనుని భవనాన్ని భీమసేనుడికి అప్పగించారు. అందులో అనేకమైన మిద్దెలు శోభాయమానంగా ఉన్నాయి. అక్కడ రత్న భాండారం ఉంది. దాసదాసీలు అనేకులు సేవ కోసం సిద్ధంగా ఉన్నారు. భీముడు ఆ భవనానికి వెళ్ళాడు. దుర్యోధనుని భవనంలానే దుశ్శాస దుశ్శాసనుని భవనం కూడా అందంగా అలంకృతమై ఉంది. అందులో కూడా ప్రసాద పంక్తులు శోభాయమానంగా ఉన్నాయి.
అది బంగారు తోరణాలతో అలంకరింపబడి ధన ధాన్యాలతో దాసదాసీలతో నిండి ఉంది. రాజు అనుమతితో అది అర్జునునికి లభించింది. దుర్మర్షణుని భవనం దుశ్శాసనుని దానికంటే అందమైనది. అది బంగారంతో మణులతో అలంకరింపబడి కుబేరుని రాజభవనాన్ని కూడా తిరస్కరిస్తోంది. యుధిష్ఠిరుడు దానిని నకులునకు ఇచ్చాడు. దుర్ముఖుని యొక్క స్వర్ణ ఖచ్చితమైన భవనం కూడా తక్కువ అంద అందమైనది ఏమీ కాదు. అది సహదేవునికి ఇవ్వబడింది. యుయుత్సుడు, విదురుడు, సంజయుడు, సుధ సుధర్ముడు, ధౌమ్యుడు వీరందరూ తమ పూర్వపు స్థానాలకే వెళ్ళి విశ్రమించారు. శ్రీకృష్ణ భగవానుడు సాత్యకి సాత్యకితో పాటుగా అర్జునుని భవనానికి వెళ్ళారు. ఈ రీతిగా రాజులందరూ తమ తమ స్థానాలలో తిరిగి స్థానాల్లో తిని తాగి మిక్కిలి ఆనందంగా రాత్రి గడిపి తెల్లవారగానే లేచి తిరిగి యుధిష్ఠిరుని సేవకు విచ్చేశారు. జనమేజయుడు, విప్రోత్తమ, యుధిష్ఠిరునికి రాజ్యం వచ్చాక అతడు ఏమేమి పనులు చేశాడో చెప్పండి. దానితో పాటే త్రిలోక గురువు అయిన శ్రీకృష్ణుని చరిత్రను కూడా వివరించండి అని అడిగాడు. వైశంపాయనుడు చెప్తున్నాడు, రాజా, కుంతీనందనుడు యుధిష్ఠిరుడు రాజ్యం పొందిన తర్వాత అన్నిటికంటే ముందుగా యోగ్యతను అనుసరించి నాలుగు వర్ణాల వారిని తమ తమ పనులలో పనులలో స్థిరంగా ఉండేలా చేశాడు. ఆపై స్నాతకులైన వేల మంది బ్రాహ్మణులలో ప్రతి ఒక్కరికి వేయేసి చప్పున బంగారు నాణేలు దానమిచ్చాడు. అంతేకాక తన మీద ఆధారపడిన సేవకులకు, శరణాగతులకు, అతిథులకు కోరిన వస్తువులు ఇచ్చి సంతుష్టిపరిచాడు. బీదవారికి అడిగిన అడిగిన వారికి కూడా కోరికలను తీర్చాడు. తమ పురోహిత పురోహితుడైన ధౌమ్యునికి ధౌమ్య మునికి వెయ్యి గోవులు, ధనం, బంగారం, వెండి, రకరకాల వస్త్రాలు దానమిచ్చాడు. కృపాచార్యుని వలె కృపాచార్యుని గురువు వలె కృపాచార్యుని గురువు వలె పూజించాడు. విదురుని పూజ్యుని వలె గౌరవించాడు. తన ఆశ్రితులకు తినడానికి, తాగడానికి ఏర్పాటు చేసి రకరకాల వస్త్రాలు, శయ్యలు, ఆసనాలు ఇచ్చి ఆనందింపజేశాడు. అలాగే ధృతరాష్ట్రుని, అతని కుమారుడైన యుయుత్సుని కూడా మిక్కిలి గౌరవించాడు. ధృతరాష్ట్ర గాంధారి విదురుల సేవలో తన రాజ్యం యావత్తూ సమర్పించి యుధిష్ఠిరుడు చాలా నిశ్చితంగా సుఖంగా ఉన్నాడు. ఈ విధంగా యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుని స్తుతించుట, సోదరుల కుటుంబము వారిని సోదరులను కుటుంబము వారిని సత్కరించుట, అనేక దానములు చేయుట అనే అధ్యాయం ముగిసిందండి. నెక్స్ట్ అధ్యాయం శ్రీకృష్ణుని అనుమతితో యుధిష్ఠిరుడు. చెప్పండి sir.
Sir, we have to Close this session.
ఆ!
ఏమనుకోకండి, చిన్న అర్జెంటుగా బయటకు వెళ్ళాల్సి వచ్చింది.
No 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 problem sir. ఆపేద్దాం. దానిదేముంది.
So we'll have to close.
Right. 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 Right sir.
So ప్రేక్షకులు వీక్షకులు కొంచెం ఏమనుకోకుండా సెషన్ ఇవాళ త్వరగా ముగించాల్సి వస్తుంది. సో మళ్ళీ మహాభారతం రేపు మహాభారతంలో మనం కలుద్దాం. అంతవరకు స్వస్తి.